హలో అండి, హాయ్, నమస్తే అందరికీ. ఇంతమంది జనాభా ఉంటారని అస్సలు ఊహించలేదండి. గుడి లోపల కానీ బయట కానీ చూస్తే జాతర జరిగినప్పుడు ఉంటారు చూసారా జనాభా, అలాగైతే ఉన్నారండి. ఎందుకు ఈ జనాభా ఇలా ఉన్నారంటే ఇవాళ స్పెషల్ అందరికీ తెలిసిందే కదా, సుబ్రహ్మణ్య స్వామి షష్ఠి. మరి షష్ఠి అన్నప్పుడు టెంపుల్కి ఎందుకు రాకుండా ఉంటారు చెప్పండి జనాభా. మరి మన మన యొక్క దేవుడి మీద భక్తిని ఈ విధంగా చూపించుకోవాలి కదా. సో గుడికైతే వచ్చామండి మేము ఇవాళ. నిజం చెప్పాలంటే మార్నింగే వచ్చేసేయాలి, కానీ మార్నింగ్ అంటే కుదరలేదు. మా పెద్ద అబ్బాయిని స్కూల్కి పంపించాను. మా ఆయన గారిని రమ్మంటే రాలేదు, ఆయన కుదరదు అన్నాడు. ఆయన డ్యూటీకి వెళ్ళారు. ఇంకా వాళ్ళకి వంట అది చేసేపాటికి లేట్ అయింది. అందుకని వచ్చేపాటికి టైము పదకొండు పదకొండు పావు అయిపోయింది. సో ఈ టైంలో కొంచెం తక్కువగా ఉంటారు కదా అనుకున్నాను, కానీ ఎక్కువ మందే ఉన్నారండి. సో సుబ్రహ్మణ్య స్వామి షష్ఠి అంటే నాగదేవతలకైతే పాలాభిషేకం అది చేస్తారు కదండి, స్వామివారికి కూడా చేస్తారు. సో అదేవిధంగా ఫస్ట్ అయితే దీపం అది పెట్టుకొని నైవేద్యం అది పెట్టుకున్న తర్వాత ఇలా విగ్రహాలకైతే పాలాభిషేకం అయితే చేస్తున్నామండి. చూసారా, అసలు ఇంత కూడా గ్యాప్ లేకుండా ఇంకా నైవేద్యాలు దీపాలంటే మొత్తం నింపేశారు అక్కడ దేవుణ్ణి. అసలు చేయడానికి ఖాళీ లేదండి, ఒకరి తర్వాత ఒకరు చేస్తున్నారు అక్కడ. ఆ విధంగా అయితే పాలాభిషేకం అయితే చేయడం జరిగిందండి. తర్వాత ఇక్కడ భోజనాలు కూడా పెట్టారు గుడిలోనే, అది కూడా కంప్లీట్ చేసాము. మళ్ళీ ఎందుకు వెళ్ళడం అని చెప్పి వచ్చాం కదా అని భోజనాలు అయితే చేసాము. చేసిన తర్వాత ఒక రెండు మూడు ఫొటోస్ అయితే దిగాను మా అబ్బాయితోటి, చిన్న అబ్బాయితోటి. కొంచెం ఒక నా రెండు మూడు గంటలు అయితే అయిందండి టెంపుల్కి వచ్చి. మా వాడు కొంచెం గోల్ చేస్తున్నాడు, వెళ్ళేటప్పుడు ఎత్తుకో ఎత్తుకో అంటే ఎత్తుకున్నాను, ఎత్తుకొనే వెళ్తున్నాను. సో సాయంత్రం కూడా మాకు ఇంటి దగ్గర అయితే ఊరేగింపు అయితే జరిగిందండి. ఈ విధంగా అయితే గుడికి వెళ్ళడం జరిగిందండి. వీడియో చివరి వరకు చూస్తే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.